Thank you. Lawyer దగ్గరికి ఈరోజు వెళ్ళడం మర్చిపోకు.
Getting lots of complaints nowadays. What's happening with you all?
Good morning sir.
What's your shift time?
Eight o'clock sir.
ఇప్పుడు టైం ఎంత అయింది?
I'm sorry sir, ఇంట్లో నైట్ పవర్ లేదు.
మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్ని మీ ఇంట్లోనే డీల్ చేసుకోండి. అవి సాల్వ్ అవ్వకపోతే ఉద్యోగం మానేయండి. I don't want to listen to any of those things here.
Okay sir.
All of you get back to your work.
పట్టించుకోకు సారా, వాడి సంగతి మనకు తెలిసిందే కదా.
Yeah,
come. ఏమైంది? మళ్ళీ మన గొడవైందా ఇంట్లో?
గొడవ అంటే మా ఇంట్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు అరుచుకోవడం అది ఉండదు. నేనే అరుస్తాను, నేనే బాధపడతాను, నేనే ఏడుస్తాను. పెళ్ళికి ముందు ఇలా ఉండేవాడు కాదు లక్ష్మి. ఒక్కోసారి దీనంతటికి కారణం నేనే అనిపిస్తుంది. ఇంట్లో ప్రెషర్ పెడుతుంటే పెళ్లి చేసుకోమని అర్జున్ని ఫోర్స్ చేశాను. నన్ను పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వగానే క్రికెట్ వదిలేశాడు. కానీ తర్వాతే నాకు తెలిసింది, అప్పుడు వదిలేసింది క్రికెట్ని కాదు, పెళ్లికి ముందు నేను ప్రేమించిన అర్జున్ని అని.
ఒకటి రెండు నాలుగు బాదం పప్పులు ఉన్నాయి బావా. సుడిగాడివురా నువ్వు.
రెండు సంవత్సరాల నుంచి ఉద్యోగం లేదు. ఇప్పటివరకు ఇంట్లో దాని గురించి గొడవ. లైఫ్లో ఇంకే పని చేత కాదు. ఐదు రూపాయలు బాదం పాలు నాలుగు పప్పులు వస్తే సుడిగన్నా.
మరి అంతే కదా బావా, నా దాంట్లో చూడు మూడే ఉన్నాయి.
రే కొంచెం డబ్బులు కావాలరా, ఓ నెల రోజుల్లో సెట్ చేసి ఇచ్చేస్తా.
నా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి బావా నీకు. నీకు విషయం చెప్పనా, నా దగ్గర బాదం పాలు కూడా డబ్బులు లేవు.
డబ్బులు లేవా? మా తాగుదామని ఎందుకు పిలిచావు?
బలేవుడు బావా, నేడే చూడండి అని పోస్టర్ మీద వేస్తే టికెట్ ఫ్రీగిస్తారా? డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. ఇదే అంతే.
సార్
డబ్బులు తీసుకొచ్చావా?
లేదు సార్.
మరి ఎందుకు వచ్చావు?
సార్ అది
ఈ అమ్మాయి ఉందే, ఈరోజే నా అసిస్టెంట్గా జాయిన్ అయ్యింది. పాత అసిస్టెంట్ కడుపు వచ్చిందని సెలవు పెట్టింది. అంటే నా వల్ల కాదు, అసలు అమ్మాయికి పెళ్ళి అయినట్టు కూడా నాకు తెలీదు. ఎందుకు చెప్తున్నానంటే ఆ అమ్మాయి ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు మనోడు కలిసాడు. అప్పుడు చెప్పాను, యాభై వేలు Arrange చేసుకోవయ్యా, నీ ఉద్యోగం నీకు వచ్చేటట్టు చేస్తానని. రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నాను, ధర్మరాజు గారు ఒప్పుకోరు.
సార్, ధర్మరాజు దగ్గర పాపం బాదం పాలు కూడా డబ్బులు లేవు సార్. మీరేమో
నేనేం తప్పు చేయలేదని ఎన్నిసార్లు చెప్పాలి సార్? నేనెందుకు సార్ డబ్బులు ఇవ్వాలి
ఏ నాకేమైనా మిగిలిపోద్ది అనుకున్నావా? ఏం మిగలదు. పోలీసు వాళ్ళకి ఇవ్వాలి, ఆడిటర్కి, ఫుడ్ ఇన్స్పెక్టర్కి, ఎవిడెన్స్ రూమ్ ఇన్ఛార్జ్కి, వీళ్ళందరికీ ఒక పదివేలు కూడా మిగలదు. ఓ బాబు, నీతో పనిచేసిన వాళ్ళంతా డబ్బులు ఇచ్చి మళ్ళీ ఉద్యోగంలో చేరిపోయారు. అయినా నీకెందుకు అర్థం కావట్లేదో నాకు అర్థం కావట్లేదు. నీకేమన్నా అర్థమైందా?
అయింది సార్.
ఏమైంది?
లంచం తీసుకున్నాడేమో అని అనుమానంతో ఆడి జాబ్ పోయింది. ఇప్పుడు అదే లంచం ఇస్తే గానీ మళ్ళీ ఆడికి జాబ్ రాదు.
డబ్బులు లేవు కానీ కొవ్వు మాత్రం ఎక్కువే ఉంది.
సార్? నా ఉద్యోగం.
ఈ సంవత్సరంలో ఇప్పటికి ముగ్గురు ప్రధానమంత్రులు మారారు. వాళ్ళ ఉద్యోగాలకే దిక్కులేదు, నీదెంత?
బా ఏంటి బా ఎప్పుడు లేని పొద్దుటే డబ్బులు అడిగావు? అయినా ఇప్పుడు అంత అర్జెంటుగా డబ్బులు ఎందుకు నీకు? బా బా
రేపు నాని గడ్ బర్త్డే, బర్త్డేకి Jersey కొని మన అడిగాడు. అదేమో ఐదు వందలు.
అది Jersey అంటే క్రికెట్ ఆడేవాళ్ళు వేసుకుంటారు టీ షర్ట్ అదే కదా? ఓరి పిచ్చోడా, ఇలాంటి విషయాల్లోనే నాలాంటి ఫ్రెండ్స్ వాడుకోవాలి. పదా కోటి పదా. ఎవడింట్లో పెళ్లికని ఐదు వందలు యాభై రూపాయలు పెడితే ఫస్ట్ క్లాస్ అని Jersey వస్తది. ఒరిజినల్ కే ఒరిజినల్ లా ఉంటది. సచిన్ టెండూల్కర్ కూడా కనిపెట్టలేడు. పదా.
దగ్గర బండి దిగు.
అది బా
ఇంకెప్పుడు ఇలాంటి చెత్త సలహాలు ఇవ్వకు. ఆడి వయసుకు అర్థం కాకపోవచ్చు కానీ నా మనసుకు తెలుసు నేనేమి ఇచ్చాను.
సరే ఇంకో ఐడియా ఉంది పద. పద బావా, దారిలో చెప్తాను, మంచి ఐడియానే. పద కొట్టు.
అరే త్వరగా చెప్పండి రా, నాకు పనుంది.
నాకు కొంచెం డబ్బులు కావాలరా, వన్ మంత్లో తిరిగి ఇచ్చేస్తా.
ఎంత?
Five hundred.
అంతేనా? దానికి ఎందుకు అంత ఆలోచిస్తావు?
నాని ఏడు బర్త్డేరా
నేను నేను కారణం అడిగానా? నీకు మరీ మామాడు ఎక్కువరా. అరే నా దగ్గర అంత క్యాష్ లేదు. ఓ పని చేయండి, ఇంటికి వెళ్ళి పద్దు దగ్గర తీసుకోండి, నేను ఫోన్ చేసి చెప్తా.
రేపు పొద్దున. లాస్ట్ టైం అంత పెద్ద కూడా జరిగింది, వద్దురా.
అప్పుడంటే మన గురించి తెలియక ఏదేదో అనేసింది, నువ్వేం మనసులో పెట్టుకో, నువ్వు వెళ్ళి అడుగు, నేను చెప్తాను.
రే రే పోనీ ఓ పని చేద్దామా, రేపు వచ్చి నీ దగ్గరే తీసుకుంటా.
ఇవాళ నేను క్యాంప్కి వెళ్తున్నాను రా, ఎల్లుండి వచ్చి తీసుకో, బ్యాంక్లో ఉంటా.
ఏ ఎల్లుండొద్దు ఏమొద్దు, నువ్వు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పు, మెయిల్ తీసుకుంటా. నువ్వు రారా.
రే
రే నువ్వు క్యాంప్ నుంచి రాగానే మన స్పాట్కి వచ్చి పదరా.
సరే బాయ్.
మళ్ళీ పొద్దున అడగల.
లోపలికి వెళ్ళి అంత ధైర్యంగా పొద్దున్న డబ్బులు ఎవరు అడుగుతారా?
ఏంటి అందరూ నన్ను చూస్తున్నారు? నేను సచ్చినా వెళ్ళను.
రే అది కాదురా.
ఏంట్రా అందరూ కలిపి నన్ను ఇరికిస్తున్నారు? ఏ ముహూర్తాన్ని పొద్దున్న పేరు పెట్టారో దానికి ప్రతి దానికి ఓ లెక్క ఉంటది.
రే ప్లీజ్ రా.
రే లాస్ట్ టైం అయినా పెంట సరిపోదా? సేమ్ ఇలాగే అనిల్ గడు ఊరెళ్ళడం, డబ్బుల కోసం మనం.
ప్రచారం అలాగే ఎందుకు జరుగుతుందిరా? కొంచెం పాజిటివ్గా ఆలోచించచ్చుగా.
సరే నేనే అడుగుతాను, కానీ మీరు కూడా నాతో పాటు రావాలి. ఏంటి బావ ఈ రోజు నీ టైం బాగున్నట్టుంది, ఏం అనుకుంటానే డబ్బులు ఇచ్చేసేటట్టుంది కదా?
నిజంగా ఇచ్చేస్తాంటావా బాబోయ్?
అవునా?
లెక్కెడుతున్నామో. బాగుందా?
ఆహా, నీకు నేను అడిగితే డబ్బులుండవు కానీ తాగడానికి, తిరగడానికి, ఫ్రెండ్స్ కి ఇవ్వడానికి మాత్రం ఎప్పుడు డబ్బులుంటాయి. ఎక్కడ పెట్టావు? ఇక్కడ కనిపించట్లేదు. అయినా ఇప్పటికే వాళ్ళు పదివేలు దాకా అప్పున్నారు. ఆ రాజేష్ అయితే ఐదు వేలు ఐదు వందలు, మళ్ళీ ఇప్పుడు ఇంకో ఐదు వందలా? అయినా ఇదేమైనా బ్యాంక్ అనుకున్నారా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి డబ్బులు తీసుకుని వెళ్ళడానికి? ఆఖరికి బ్యాంక్ కి కూడా ఒక టైము పాడు ఉంటుంది. వినిపిస్తే వినిపించని, నాకేమైనా భయమా? మొన్న ఇంత గడ్డి పెట్టినా సిగ్గు లేకుండా మళ్ళీ డబ్బులు అడగడానికి వచ్చేసారు. ఇప్పుడు నేనంటే తప్పు వచ్చేసిందా? ఆ డబ్బులు దొరికాయి. సరే మళ్ళీ మాట్లాడతాను.
ఐదు వేల ఐదు వందలు అంటదేంట్రా? ఐదు వేలేగా అంటే నా పెళ్లికి చదివించిన ఐదు వందలు కూడా లెక్క పెట్టేసి ఉంటదా? సరే ఎవరెవరు జేబులు ఎంత ఉన్నా బయటికి తీయండి.
ఐదు ఇరవై.
తీయ. ఈ నైట్కి నీ కష్టాలు తీరిపోయినాయి బావా. దీంతో క్వార్టర్ రమ్ము, అరపేట సిగరెట్లు వస్తాయి. ఈ నైట్కి తాగి మర్చిపో. తీసుకో బా మూర్తి గారు.